యాకోబు తన శాయశక్తులా ప్రయత్నం చేస్తున్నాడు. ఎలాగైనా ఏశావును సమాధానపరచాలి, కానుకలిచ్చి అతణ్ణి మెత్తపరచాలి. ఆ రాత్రి యాకోబు లేచి తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసీలను, తన పదకొండుగురు పిల్లలను తీసుకుని యబ్బోకు రేవు దాటిపోయాడు. యాకోబు వారిని తీసుకుని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతా పంపివేశాడు. యాకోబు ఒక్కడే మిగిలిపోయాడు. యాకోబు జీవితంలో ఆ రాత్రి అనుభవం మరపురానిది. యబ్బోకు రేవు దాటాడు. అది నిర్మానుష్య ప్రదేశం. యాకోబు యబ్బోకు రేవు. యాకోబు మనసంతా వికలమైపోయింది. భయము, అనుమానము అతడి మనస్సులో దోబూచులాడుతున్నాయి. అలజడి రేగింది. ఏశావును తను మోసగించిన విధానం చాలా నీచమైనది. తను జ్యేష్ఠత్వం సంపాదించవలసిన పద్ధతి అదేనా? దేవుడు అలా చేయమని చెప్పలేదే. దేవుడు తన సమయంలో సరైన పద్ధతిలో అది తనకు ఇచ్చి ఉండేవాడే. తనకు అంత సహనము లేకపోయింది. యబ్బోకు రేవు దాటి యాకోబు అక్కడే ఒంటరిగా ఉండిపోయాడు. ఒకవేళ ఏశావు వచ్చి తనను చంపేస్తే పోని తన పరివారమునైనా వదిలిపెడతాడు. అది యాకోబు ఆలోచన. ఇరవై నాలుగో వచనం. ఒక నరుడు తెల్లవారే వరకు అతనితో పెనుగులాడాడు. తాను అతణ్ణి గెలవలేకపోతున్నాడు. చివరికి యాకోబును ఆ నరుడు తొడగూటి మీద కొట్టాడు. యాకోబు తొడ నరం తెగింది, తొడగూడు విరిగింది. ఇదొక కుస్తీ ప్రదర్శన. యాకోబు కుస్తీ పట్టాడా? అసలు యాకోబు ఎవరితోనూ పోరాడడానికి సిద్ధంగా లేడు. ఇంతవరకు లాబాను మామతో వ్యవహారం, ఇప్పుడు ఏశావుతో ముఖాముఖి. ఈ ఇద్దరితో పోరాడి తను గెలవగలడా? అసాధ్యం. ఎటూ అతనికి తోచటం లేదు. వెనక్కు చూస్తే నుయ్యి, ముందుకు చూస్తే గొయ్యి. ఇప్పుడు మరో వ్యక్తితో పోరాటమా, ద్వంద్వయుద్ధమా? దానికి యాకోబు సిద్ధంగా లేడు. యాకోబు అంతకు ముందెప్పుడైనా కుస్తీ ప్రదర్శనలిచ్చాడా? అతడేమన్నా కుస్తీ వస్తాదా? కాదు. ఆ రాత్రి అసలే మనసు బాగుండక ఒక్కడే ఏకాంతంగా మిగిలిపోయాడు యాకోబు. అతని మనసు పరిపరి విధాల కలత చెంది ఉంది. అయితే ఆ రాత్రి ఎటూగాని వేళలో యాకోబుతో పోరాడిన ఈ వ్యక్తి ఎవరు? సోదరీ సోదరులారా, యేసుక్రీస్తు అవతరించకముందు అడపాదడపా నరుడుగా ఈ లోకానికి వస్తూ పోతూ ఉండేవాడు.